నమస్తే. మన రాష్ట్రంలో జగన్ గారు ఒక అవకాశవాది. జగన్ గారితో పెట్టుకుంటే ఎవరైనా సరే పూర్తి స్థాయిలో నాశనం అయిపోతారు. జగన్ గారికి అవసరమైతే అవతల ఉన్నటువంటి ఎంత పెద్ద వ్యక్తులైనా సరే రాజకీయ పరంగా ఉపయోగించుకొని ఒక టిష్యూ పేపర్ మాదిరిగా డస్ట్బిన్లో పడేస్తారని చెప్పి ఈరోజు కూటమిపార్టీ పెద్దలు మాట్లాడడం జరిగింది. నిజంగా కూటమిపార్టీ పెద్దలు ఆ మాట ఎందుకు అన్నారంటే, ఆ మాట అనాల్సిన అవసరం కూడా కూటమిపార్టీ నాయకులకు లేదు. కానీ ఎవరు అనిపించారు, ఎవరి వల్ల ఈరోజు కూటమిపార్టీ నాయకులు ఆ మాటని డైరెక్ట్గా మాట్లాడారంటే కేవలం విజయసాయిరెడ్డి గారి వల్ల. నేను అడుగుతున్న ఇదే విజయసాయిరెడ్డి గారు గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఉత్తరాంధ్రలో విజయసాయిరెడ్డి గారు రెచ్చిపోవడం జరిగింది. విజయసాయిరెడ్డి గారి ఆగడాలు చూడలేక ఆ ఉత్తరాంధ్రలో 3 వర్గాలుగా కార్యకర్తలు నాయకులు మొత్తం చీలిపోయారు. ఒక వర్గం జగన్ గారికి, ఒక వర్గం ఎమ్మెల్యేలకి, ఒక వర్గం ఎంపీ ఆ విజయసాయిరెడ్డి గారికి చీలిపోయారు. ఇంకా మరి ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్ర ప్రజలు మొత్తం అనేక సార్లు విజయసాయిరెడ్డి గారి గురించి నేరుగా జగన్ గారు చెప్పారు. జగన్ గారు చెప్పినా సరే జగన్ గారు ఎక్కడ కూడా పట్టించుకోలే. చిన్న చిన్న సమస్యల్ని మనం పూర్తి స్థాయిలో వాటిని పెద్ద పెద్ద చేయకూడదని చెప్పి జగన్ గారు వాటన్నింటిని పక్కన పెట్టాడు. సో జగన్ గారు ఆ రోజు పక్కన పెట్టడం వల్ల ఈరోజు జగన్ గారు పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఆ రోజే ఉత్తరాంధ్ర ప్రజలు ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారి మీద కంప్లైంట్ చేశారో అప్పుడే కానీ చర్యలు కానీ తీసుకుంటే విజయసాయిరెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆగడాల మొత్తానికి అడ్డుకట్ట వేసేవాడు. కానీ జగన్ గారు ఎందుకంటే మనవాడే కదా, చిన్న పొరపాటు చేస్తే దాన్ని సరిదిద్దుకుంటాడు, సో అలాంటి పొరపాటు చేయడని చెప్పి ఆ రోజు జగన్ గారు ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారు నమ్మించి వెన్నుపోటు పొడస్తాడని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ ఒక్కరు కూడా ఊహించాల. ఒక ఎగ్జాంపుల్ అండి, జగన్ గారు ఢిల్లీ వెళ్తే, జగన్ గారు ఫస్ట్ ఢిల్లీ వెళ్తే గత 5 సంవత్సరాలు సీఎం ఉన్నప్పుడు అన్ని ఏర్పాట్లైనా, అపాయింట్మెంట్ అయినా, టైమింగ్స్ అయినా A to Z set చేసిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. అలాంటి విజయసాయిరెడ్డి గారిని పూర్తి స్థాయిలో జగన్ గారు పక్కన పెట్టంటే రాష్ట్రంలో విజయసాయిరెడ్డి గారి మీద ఎంత వ్యతిరేకత వస్తే ఆ రోజు జగన్ గారు పక్కన పెట్టాడు. మరి ముఖ్యంగా జగన్ గారు ఢిల్లీ పోతే విజయసాయిరెడ్డి గారు చెప్పకుండా వేరే వ్యక్తుల ద్వారా ఢిల్లీ పోయిన సందర్భాలు ఉన్నాయి. అలా ఎందుకు పోయాడంటే విజయసాయిరెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. విజయసాయిరెడ్డి గారి మీద భారీ ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. విజయసాయిరెడ్డి గారు మళ్ళీ గెలవడని చెప్పి జగన్ గారికి అనేకసార్లు తెలిసినా కూడా పానీలని చెప్పి విజయసాయిరెడ్డి గారి విషయంలో సర్దుకుంటూ వచ్చాడు. ఒకానొక సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి విజయసాయిరెడ్డి గారిని ఆ రోజు నెల్లూరు తరలించాడు. అక్కడ వెళ్ళి ఎంపీగా పోటీ చేయి, ఆడ గెలుస్తావు, ఎటువంటి ఇబ్బంది లేదు, అంతా మనోళ్ళు ఉన్నారు, నేను అన్ని విధాలుగా నీకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఆ రోజు జగన్ గారు చెప్పాడు. కానీ విజయసాయిరెడ్డి గారి మటుకి ఈ ఉత్తరాంధ్రను వదిలిపెట్టి నెల్లూరు జిల్లా రావడం మటుకి విజయసాయిరెడ్డి గారికి ఇష్టం లేదు. ఇష్టం లేకపోవడం వల్ల బలవంతంగా నెల్లూరు జిల్లా వచ్చాడు. బలవంతంగా నెల్లూరు జిల్లా వచ్చి ఇక్కడ పోటీ చేశాడు, ఓడిపోయాడు. అసలు గత 5 సంవత్సరాలు విజయసాయిరెడ్డి గారు ఏం చేశారు తెలుసా? గత 5 సంవత్సరాలు విజయసాయిరెడ్డి గారు ఉత్తరాంధ్రలో ఓన్లీ వైసీపీ పార్టీ నాయకులకి ఎక్కడ కూడా పనులు చేయకుండా, వైసీపీ నాయకులకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, వైసీపీ నాయకులను కలవకుండా నేరుగా ఇండైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈయన అపాయింట్మెంట్ ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ నాయకులకి పనులు చేసి పెట్టాడు. అదేం సార్ అని చెప్పి 2014 నుంచి 2019 వరకు వైసీపీ పార్టీ జెండా మోసిన కార్యకర్తల సంగతి ఏంది, నాయకుల సంగతి ఏంటంటే సమాధానం చెప్పేవాడు కాదు, పక్కన పెట్టేసేవాడు. ఇంకా 2019 నుంచి 2024 వరకు కూడా విజయసాయిరెడ్డి గారు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకులకే పనులు చేసి పెట్టారు. అవన్నీ ఉత్తరాంధ్ర ప్రజలు ఒక్కసారిగా ఖండించారు. సో ఖండించినాక విజయసాయిరెడ్డి గారి గ్రాఫ్ మొత్తం ఉత్తరాంధ్రలో పడిపోయింది. మనందరం చూసాం, భారీగా కుంభకోణం చేశాడు, ఆ స్థలాన్ని మొత్తం కబ్జా చేశాడు, భారీ ఎత్తున ఆక్రమించాడని చెప్పి విజయసాయిరెడ్డి గారి మీద పెద్ద పెద్ద ఆరోపణలు వచ్చినాయి. సో వాటన్నింటి కూడా విజయసాయిరెడ్డి గారు ఎప్పటికి కూడా సమాధానం చెప్పలేకపోయాడు. ఎన్ని చూసుకున్నా సరే కేవలం ఒక విజయసాయిరెడ్డి గారి వల్ల వైసీపీ పార్టీకి నష్టం జరిగింది. కేవలం ఒక విజయసాయిరెడ్డి గారి వల్ల. ప్రతి ఒక్కరు అనుకునేది ఏంటంటే విజయసాయిరెడ్డి గారిని ఒక ఆయుధంగా ఉపయోగించుకున్నాడు, పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ వ్యక్తిని ఈరోజు జగన్ గారు ఒక టిష్యూ పేపర్ మీద దూరంగా పడేశాడని చెప్పి కూటమి పార్టీ మాట్లాడటం జరుగుతుంది. నేను అడుగుతుంది ఇదే కూటమి పార్టీ నాయకుల్ని, 2019 నుంచి 2026 వరకు విజయసాయిరెడ్డి గారు ఎవరు పనులు చేశాడండి? ఎవరికి అందుబాటులో ఉన్నాడు? ఏ నాయకులకి ఏ కార్యకర్తలకు ఎలాంటి పనులు చేసి పెట్టాడు మీకు తెలీదా? పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్రలో ఎవరిని అడిగినా సరే విజయసాయిరెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఏం చేశాడో ఉత్తరాంధ్ర ప్రజలు మొత్తం చెబుతారు. అలాంటి విజయసాయిరెడ్డి గారిని పక్కన పెట్టడం వల్ల తప్పు లేదు. అనేక సార్లు జగన్ గారు చెప్పారు, ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక విజయసాయిరెడ్డి గారి పనితీరు బాగలేదు, అసలు విజయసాయిరెడ్డి గారు మన ఎంపీగా పోటీ చేసినప్పుడు కూడా అతనికి ఇంట్రెస్ట్ లేకుండా బలవంతంగా పోటీ చేసి ఆ రోజు ఓడిపోయాడని చెప్పి పూర్తిస్థాయిలో జగన్ గారు చెప్పడం జరిగింది. అదే ప్లేస్లో విజయసాయిరెడ్డి కాకుండా కొత్త వాళ్ళని కేటాయిస్తే పార్టీని పూర్తిస్థాయిలో బలోపేతం చేసేవాళ్ళేమో. విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లా రావడం, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మొత్తం విజయసాయిరెడ్డి గారి మీద నమ్మకంతో వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టారు. సో ఒక సీనియర్ నాయకుడు, జగన్ గారి దగ్గర కుడిపోసం లాంటి వ్యక్తి, సో విజయసాయిరెడ్డి గారు తెలుసుకుంటే ఏ పని టక్కన అయిపోద్దని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు విజయసాయిరెడ్డి గారి మీద నమ్మకంతో అన్ని పనులు చేసి పెడితే విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లాలో నుండి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తానికి వెన్నుపోటు పొడిచాడు. మనందరూ తెలీదా విజయసాయిరెడ్డి గారి పాత్ర ఎలా ఉంటుందో వైసీపీ పార్టీలో? డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకోకుండా నేరుగా జగన్ పోయి కలుస్తాడు. అదేవిధంగా తాడేపల్లికి ఎలాంటి పర్మిషన్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆ స్థాయిలో ఉన్న గొప్ప నాయకుడు ఈరోజు పడిపోయాడంటే దానివల్ల ఎవరున్నారు? కేవలం విజయసాయిరెడ్డి గారు రెండు పడవల మీద, ఒకటి కాదు రెండు కాదు, రెండు పడవల మీద కాలు పెట్టి ప్రయాణం చేయడం వల్ల రెండు పడవలు సముద్రంలో ఈదుతున్నప్పుడు ఒక పడవ అటు వెళ్ళిపోయింది, ఒక పడవ ఇటు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఈయన మధ్యలో పడిపోయాడు. ఆ పడిపోయాడు అంటే ఎవరి వల్ల పడిపోయాడు? కేవలం తెలుగుదేశం పార్టీ విజయసాయిరెడ్డి గారిని ఒక ఆయుధంగా ఉపయోగించుకొని 5 సంవత్సరాలు విజయసాయిరెడ్డి గారి ద్వారా చాలా పనులు చేయించుకుంది, చాలా పనులు. ఇతని గురించి ఒక ఎగ్జాంపుల్ తెలుసా మీకు? చంద్రబాబు గారు కుడిభుజం లాంటి వ్యక్తి ఆ జనార్దన్ గారిని, టీడీ జనార్దన్ ఏదో ఒక నేమ్ ఉంది, ఆ తాడేపల్లి జనార్దన్ గారిని కలిసాడు. అతను కలవాల్సినంత అవసరం ఏంది నీకు? పార్టీలో నీకు ఉన్నటువంటి సరైన గుర్తింపు ఉంది, పార్టీలో ఏదైనా పని చేసినప్పుడు పార్టీలో ఉన్నటువంటి నాయకులు మొత్తాన్ని చెప్పి ఒక పని చేయాలి. పార్టీలో కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి కాబట్టి వాటిని పాటించాలి. పార్టీలో ఉన్నటువంటి నాయకుల దగ్గర ఎలాంటి పర్మిషన్ లేకుండా నువ్వు డైరెక్ట్గా పోయి టీడీ జనార్దన్ గారితో భేటీ అయ్యావు అంటే భేటీ అవడం అనేది ముందే నువ్వు ప్లాన్ చేసుకున్నావు కదా కూటమి నాయకులతో కుమ్మక్కోవడానికి. ఈ కూటమి పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే దాన్ని కూడా రహస్యంగా వేరే మీడియా ఛానల్స్ మొత్తం బయటపెట్టినాయి. ఆ రోజు విజయసాయిరెడ్డి గారు భాగవతం మొత్తం బయటపడిపోయింది. సో అంతకుముందు జగన్ గారిని అందరూ తిట్టేవాళ్ళు. సో ఆ రోజు టీడీ జనార్దన్ గారితో ఎప్పుడైతే మన విజయసాయిరెడ్డి గారు ఒక వీడియో బయటకు వచ్చిందో ఆ రోజు మళ్ళీ జగన్ గారిని పొగిడారు. అంటే చూసుకోండి, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు రాజకీయం బట్టి వ్యక్తులు ఎలా మారిపోతున్నారు, గంట గంటకు మారిపోతున్నారు. ఇదే విజయసాయిరెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఏ మీడియా ఛానల్ అయితే నోటికొచ్చినట్టు తిట్టాడో ఇప్పుడు అదే మీడియా ఛానల్ పొగుడుతున్నాడు. గత 5 సంవత్సరాలు విజయసాయిరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, అతను ఎంపీగా హవా చూపించినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతమంది తిట్టాడో వాళ్ళందరూ ఇప్పుడు ఆయనకి దేవుళ్ళగా కనపడుతున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు పొగుడుతున్నారు, అబ్బా మీరు గొప్ప నాయకులు, అబ్బా మీరు మంచోళ్ళు, అబ్బా మీరు మంచోళ్ళు కాబట్టి ఈరోజు 24 అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీ గెలిచారు, మీలాంటి గొప్ప నాయకులు ఆంధ్ర రాష్ట్రానికి కావాలని చెప్పి ఈయన చెప్పాడు. ఒక ఎంపీగా నువ్వు బాధ్యత తీసుకున్నప్పుడు, ఒక జిల్లాలో నువ్వు ఉన్నప్పుడు నువ్వేం చెప్పావు? ఫస్ట్ రాజకీయాలకు రాకముందు ప్రజలకు సేవ చేయడానికి నేను రాజకీయాలకు వస్తున్నాను. నువ్వు ప్రజలకు సేవ చేసావా? నువ్వు ఎంపీ గెలవకముందేమో అన్నదానం పెడతావు, ఫ్రూట్స్ పంచుతావు, పేద ప్రజలకి పూర్తిస్థాయిలో అన్ని విధాలు కావాల్సిన సదుపాయాలను మొత్తం చేస్తావు. నువ్వు గెలిచినాక ఒక అన్నదానం చేయవు, పేద ప్రజలను పట్టించుకోవు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలకు తీసుకెళ్ళవు. అలాంటప్పుడు నీకు ఎంపీ పదవి ఉన్నా ఒకటే లేకపోయినట్టు కదా. గెలవక ముందు 100 చదువుతావు, గెలిచిన తర్వాత 150 చదువుతావు. అలాంటి ఉపయోగం లేని వ్యక్తులు ఈ వైసీపీ పార్టీకి అవసరం లేదని చెప్పి జగన్ గారు నేను పక్కన పెట్టడం జరిగింది. సో కావాలని చెప్పి ఒక రెడ్డి సోదరుని పక్కన పెట్టంటే జగన్ గారు బాధ అనిపించదా? ఒక రెడ్డి సోదరు దగ్గర నువ్వు పని చేస్తా, ఒక రెడ్డి సోదరు పార్టీలో నువ్వు ఉన్నప్పుడు ఆ వ్యక్తి కోసం నువ్వు ఎంత కష్టపడి పని చేయాలి? అవతల ఏ పార్టీ ఉన్నా సరే, ఏ పార్టీ నాయకులు ఉన్నా సరే తెగించి పనిచేయాలి. నువ్వు ఎక్కడ పనిచేసావు? నారావారి కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తి చనిపోతే ఆ రోజు తారకరత్న నారావారి కుటుంబ సభ్యులు ఒక వ్యక్తి చనిపోతే చంద్రబాబు గారు నువ్వు ఇద్దరు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడతారు. చంద్రబాబు గారు పక్కన నువ్వు నుంచోవాల్సిన అవసరం ఏంది? నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు, ఒక అధికార పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు దూరంగా ఉండాలి కదా. చంద్రబాబు గారి మీద ఫైట్ చేసి కదా మీరు అధికారంలోకి వచ్చింది. అలాంటి చంద్రబాబు గారు దగ్గరుండి ఇద్దరు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టంటే నువ్వు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీలో జరుగుతున్నటువంటి రహస్యం మొత్తాన్ని అవతల పార్టీ పట్టించినట్టు కదా. నువ్వు డైరెక్ట్గా వైసీపీ పార్టీని కాదని చెప్పి గత 5 సంవత్సరాలు ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులకి నువ్వు అందుబాటులో ఉన్నట్టు కదా. ఇలాంటి విజయసాయిరెడ్డి గారిని దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ ఒక్కరు కూడా నమ్మద్దు. ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా కొత్తగా మీడియా ఛానల్ పెడుతున్నాడు, కొత్తగా పార్టీ పెడతా అంటున్నాడు, లేదంటే వేరే పార్టీలో జంప్ అవుతా అంటున్నాడు. ఏ పార్టీలో పోయినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2019 నుంచి 2024 వరకు విజయసాయిరెడ్డి గారి విధానం చూశారు. 2024 నుంచి 2026 కూడా ఇప్పుడు కూడా చూశారు. విజయసాయిరెడ్డి గారు ఎప్పుడే స్టేట్మెంట్ ఇచ్చినా సరే వాటన్నింటిని తట్టుకొని సరైన తీర్పడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.